Hello everyone, this is Sindhu and welcome to my YouTube channel. ఈరోజు ఏపీలో టెట్కి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ సజెస్టివ్ సిలబస్ ఇచ్చిందో దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేయబోతున్నాము. ఆల్రెడీ టెట్ ఎలిజిబిలిటీ, టెట్ పేపర్కి సంబంధించి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనే దాని గురించి డీటెయిల్గా ఒక వీడియో అయితే చేశాను. సో ఎవరికైతే అవేర్నెస్ లేదో వాళ్ళు ఒకసారి ఆ వీడియోని కూడా చూసేసేయండి. సో ఇందులో మనం మేజర్గా ఏదైతే సైకాలజీ సిలబస్ సైకాలజీ సిలబస్ గురించి, English సిలబస్ దాని యొక్క ప్రిపరేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి, లాంగ్వేజ్ వన్ ఎవరైతే తెలుగు చూస్ చేసుకుంటారో సో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవి మోస్ట్లీ అందరికీ కామన్ సబ్జెక్ట్స్గా ఉంటాయి. సో దీనికి సంబంధించిన సిలబస్ గురించి, సో ప్రిపరేషన్ ప్యాటర్న్ గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. వితౌట్ ఎనీ లేట్ మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం సైకాలజీ సిలబస్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి Child Development & Pedagogy. So మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్న సైకాలజీ టాపిక్ వచ్చి, సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన సైకాలజీ సిలబస్ని అయితే మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాము. సో ఇది మనకి టోటల్గా థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్కి అయితే రావడం జరుగుతుంది. సో మరి ఏ బుక్ ప్రిపేర్ అవ్వాలి ఈ సైకాలజీకి సంబంధించి అని అంటే, so Telugu Academy text books old as well as new రెండు అయితే మనం చదవాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి ఎవరి దగ్గర అయితే ఈ బుక్స్ అవైలబిలిటీలో లేవో దానికి సంబంధించిన పీడిఎఫ్ని అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే మన టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా జాయిన్ అవ్వలేదో వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి మీరైతే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. అండ్ సో ఇంకొకటి, సో దీంతో పాటు మనకి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వాళ్ళ బుక్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉందండి. సో దీన్ని కూడా మనం తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సో మీరు ఆ టెక్స్ట్ బుక్ ఆ పీడిఎఫ్ అనేదే కాకుండా ఇన్ కేస్ ఎవరి దగ్గర అయితే అవైలబిలిటీ లేదో ఈ సిలబస్కి సంబంధించి మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో దాన్ని కూడా మనం ప్రిపేర్ అవ్వచ్చు. సో కానీ మనం అథెంటిక్ బుక్గా అయితే తెలుగు అకాడమీ బుక్గా మనం చెప్పుకుంటాం. సో ఇక్కడ first chapter development, growth and మెచ్యూరిటీకి సంబంధించింది. So approaches to human development and concept of growth గురించి, డెవలప్మెంట్ గురించి, మెచ్యూరేషన్ గురించి అండ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ గురించి, గ్రోత్ డెవలప్మెంట్ యొక్క స్టేజెస్ గురించి, సో ఇలాంటి టాపిక్స్ అయితే మనకి రావడం జరుగుతుందండి. సో ఎస్పెషలీ మనం క్వశ్చన్స్ తీసుకుంటే ఇప్పుడు న్యూ ట్రెండ్గా ఎలా ఇస్తున్నారు అని అంటే, సో అసలు డెవలప్మెంట్కి సంబంధించిన ఎయిమ్ కానిది ఏంటి, ఇలాంటి అనలిటికల్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుందండి. సో మనకి గ్రోత్ గురించి, డెవలప్మెంట్ గురించి, మెచ్యూరేషన్ గురించి కంప్లీట్గా కాన్సెప్చువల్ నాలెడ్జ్ చేసే నాలెడ్జ్ అయితే మనకు ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ థీరీస్ ఆఫ్ డెవలప్మెంట్, డెవలప్మెంట్కి సంబంధించి Piaget cognitive development theory, Erikson psychological development theory, Kohlberg moral development theory, Freud psychosexual development theory, Goleman's emotional development theory. So ఈ అన్ని థీరీస్ అయితే మనం నేర్చుకోవాల్సి ఉంటుందండి. సో ఈ థీరీస్లో అసలు ఎవరు ప్రపోజ్ చేశారు, సో ఈ థీరీలో ఏముంది, ఏ ఏజ్ గ్రూప్ నుంచి ఏ ఏ ఏజ్ గ్రూప్ వరకు ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతాయని చెప్పారు అనేది కంప్లీట్గా మనకైతే అవేర్నెస్ ఉండాలి. సో ఈ అవేర్నెస్ కానీ మనకు ఉన్నట్లయితే మనకి ఇది ఈవెన్ డిఎస్సి ప్రిపరేషన్కి కూడా మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ childhood as a period of socialization. Socialization అంటే ఒక పిల్లాడు సమాజంలో బతకడం కానీ, ఆ లాంగ్వేజ్ డెవలప్మెంట్ కానీ, బతకడానికి కావాల్సిన ఏదైతే థింగ్స్ ఉంటాయో లైక్ లాంగ్వేజ్, ఎమోషనల్, సోషల్ ఇలాంటివన్నీ ఎలాగ ఎలా డెవలప్ చేసుకుంటాడు అనే దాని గురించి మనకి కంప్లీట్ ఈ చాప్టర్లో అయితే ఉంటుంది. సో కంప్లీట్గా మీరు సిలబస్ కాపీని అయితే జిరాక్స్ తీసుకోండి. సో ఇలా జిరాక్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అన్నెసెసరీ టాపిక్స్ ఏదైతే మనకి సిలబస్లో కవర్ చేయలేదో దాన్ని మీరు ఈజీగా ఎలిమినేట్ చేసుకొని సో చూసుకోవడానికి మనకి ఈజీగా వీలుంటుంది. ఇంకొకటి, సో మనం for suppose సై physical, cognitive, social, emotional, moral, language development in childhood అని చెప్పారు. సో చైల్డ్హుడ్కి సంబంధించి ఈ టాపిక్స్ని మీరు ఈచ్ ప్రతి ఒక్కటి చదివేసిన తర్వాత మీరు టిక్ చేసుకోవడం వల్ల మనకి ఫర్దర్గా ఆ టాపిక్ అయిపోయిందా లేదా అనే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. దీంతో పాటు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి మీరైతే నోట్స్ రాసుకోవడం వల్ల యూజ్ అయితే ఏముంటుందంటే అండి, సో నోట్స్ రాసుకోవడం వల్ల మనకి క్విక్ రివిజన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. లేదంటే ఏమవుతుంది అని అంటే మనకి అంతా చదివినట్టే ఉంటుంది, కానీ at last at the end మనం చూసుకున్నట్లయితే మనకి ఏమీ వచ్చినట్టు కూడా ఉండదండి. సో కాబట్టి నోట్స్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే మనము adolescence as a period of transition. అసలు అడాలసెన్స్ అంటే ఏంటి, అది ట్రాన్సిషన్ పీరియడ్ అని ఎందుకు అంటాము, అందులో ఉండే క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, అసలు అడాలసెన్స్ ఎలా స్టార్ట్ అయింది, అందులో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, సోషల్గా కానీ, మోరల్గా కానీ, ఎలాంటి డెవలప్మెంట్స్ అనేది అడాలసెన్స్ ఏజ్లో పిల్లలకి ఉంటుంది అనేది డిఫెన్స్ మెకానిజమ్స్ అండి. So adjustment mechanisms with a focus on defence mechanisms. So ప్రతిసారి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే మనకి డిఫెన్స్ మెకానిజమ్స్ గురించి ఖచ్చితంగా ఉంటుంది. అండ్ లీడర్షిప్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ లీడర్షిప్ ఏంటి, అసలు లీడర్షిప్ క్వాలిటీస్ అనేది అడాలసెన్స్ ఏజ్లో ఎలా డెవలప్ చేయొచ్చు, సో దా అండ్ ఎడ్యుకేషనల్ ఇంప్లికేషన్స్, దానివల్ల అసలు ఎడ్యుకేషన్ ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది లీడర్షిప్ క్వాలిటీస్ని డెవలప్ చేయడానికి అనేది కూడా మనకి ఇక్కడ ఉంటుంది. Next individual differences.
సో ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే మనం చెప్పొచ్చండి. సో ఇండివిజువల్కి ఇండివిజువల్కి ఉండే డిఫరెన్స్ ఏంటి, వాళ్ళ యొక్క కాగ్నిటివ్ అబిలిటీస్లోను, థింకింగ్ లెవెల్లోను, ఇమాజినేషన్లోను, రీజనింగ్లోను, ప్రాబ్లమ్ సాల్వింగ్ అప్రోచెస్లోను, ఇంట్రెస్ట్లోను, యాటిట్యూడ్లోను, పర్సనాలిటీలోను, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా మనం నేర్చుకోవాల్సి వస్తుందండి. అండ్ ఇక్కడ థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ గురించి, అసలు ఆ థియరీ ఏం చెప్తుంది, సో ఆ థియరీని ఎవరు ప్రపోజ్ చేశారు అనేది మనం కంప్లీట్గా దాని మీద అవేర్నెస్ అయితే ఉండాలి. ఏదో మనం చదివాము, బిట్స్ చేసాము అని కాకుండా, సో ఎప్పుడైతే మనకి కాన్సెప్చువల్ క్లారిటీ ఉంటుందో క్వశ్చన్ ఎంత అనలిటికల్గా ఇచ్చినా కానీ మనం రాయగలుగుతాం. Next differences among children based on learning style. Learning స్టైల్ని బేస్ చేసుకొని చిల్డ్రన్లో ఎలాంటి డిఫరెన్సెస్ అనేది ఉంటుంది. సోషియో కల్చరల్ కాంటెక్స్ట్కి సంబంధించి హోమ్ లాంగ్వేజ్, ఇన్స్ట్రక్షనల్ లాంగ్వేజ్ మధ్య డిఫరెన్స్ గురించి. నెక్స్ట్ లెర్నింగ్ డిఫికల్టీస్ గురించి, so slow learners, intellectually challenge వాళ్ళకి, ఇంటలెక్చువల్లీ గిఫ్టెడ్, సో ఇలాంటి వాళ్ళ మధ్య డిఫ్ డెఫిసిట్స్ అండ్ డిఫరెన్సెస్ వీటన్నిటి గురించి మనకైతే అవేర్నెస్ ఉండాలి. అసలు చిల్డ్రన్లో మనం క్రియేటివిటీని ఎలా ఎంకరేజ్ చెయ్యాలి అనే దాని గురించి కూడా మనకు మనం దీని గురించి కంప్లీట్ అవేర్నెస్ అయితే మనకు ఉండాలి. నెక్స్ట్ లెర్నింగ్ కాన్సెప్ట్, ఏదైతే లెర్న్కి లెర్నింగ్కి సంబంధించి అసలు లెర్నింగ్ అంటే ఏంటి, సో లెర్నింగ్ కర్వ్స్ ఇక్కడ మనకి బాగా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. సో లెర్నింగ్ కర్వ్స్ అనేది మనం చూసుకోవాలి. అండ్ అసలు టైప్స్ ఆఫ్ ఎన్ని టైప్స్ ఆఫ్ లెర్నింగ్స్ ఉన్నాయి, అసలు లెర్నింగ్కి ఎలాంటి ఫ్యాక్టర్స్ అనేవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, లెర్నింగ్ ప్రాసెస్, అటెన్షన్ కానీ, సెన్సేషన్ కానీ, పర్సెప్షన్ అంటే ఏంటి, కాన్సెప్ట్ ఫార్మేషన్ అంటే ఏంటి అనేది మనకి ఒక ఐడియా అయితే రావాలి. నెక్స్ట్ మెమరీ, ఫర్గటింగ్, ఎన్ని టైప్స్ ఆఫ్ మెమరీస్ ఉన్నాయి, అసలు లెర్నింగ్ అండ్ స్ట్రాటజీ, ఏదైతే మనం మెమరీని బాగా ఎక్కువ పెంచుకోవడానికి మనం ఎలాంటి స్ట్రాటజీస్ యూస్ చేయాలి, రిటెన్షన్ అంటే ఏంటి. Next horizontal and vertical types of learning గురించి అండ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ గురించి కాన్సెప్ట్ థీరీ ఫుల్గా మనం నేర్చుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ లెర్నింగ్లో మోటివేషన్ అనేది ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది, దీంతో పాటు మనకి డిఫరెంట్ థార్న్డైక్ కానీ, పావ్లో కానీ, స్కిన్నర్ కానీ, సో వీళ్ళు ఇచ్చిన డిఫరెంట్ థీరీస్ గురించి అయితే మనకి కంప్లీట్ అవేర్నెస్ అయితే ఉండాలి. So trial trial and error method అంటే ఏంటి, క్లాసికల్ కండిషనింగ్ అంటే ఏంటి, ఆపరేటింగ్ కండిషనింగ్ అంటే ఏంటి అనే దాని గురించి మీకు కంప్లీట్ అవేర్నెస్ అయితే ఉండాలి. నెక్స్ట్ ఇన్సైట్ లెర్నింగ్ అని అంటే ఏంటి, మనకి కోహ్లర్ ఇచ్చిన ఇన్సైట్ లెర్నింగ్ గురించి, బ్రూనర్ ఇచ్చిన డిస్కవరీ లెర్నింగ్ గురించి, పియాజెట్ ఇచ్చిన డెవలప్మెంటల్ థియరీ ఆఫ్ లెర్నింగ్ గురించి, బందూరా ఇచ్చిన సోషల్ లెర్నింగ్ గురించి, విగోట్స్కీ ఇచ్చిన కన్స్ట్రక్టివిజం గురించి కంప్లీట్ అవేర్నెస్ అయితే మనకు ఉండాలి. సో దీంతో పాటు మనకి పెడగోజికల్ కన్సర్న్స్ అని ఒకటి ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అసలు ఏముంటుంది అని అంటే టీచింగ్ ప్రాసెస్ ఏంటి, సో టీచింగ్ ప్రాసెస్ ఏంటి, అసలు కాన్సెప్ట్ ఆఫ్ టీచింగ్ అంటే ఏంటి, టీచింగ్ ఒక ప్రొఫెషన్ ఆర్ ప్రొఫెషనల్, టీచర్ ఒక ప్రొఫెషన్గా ప్రొఫెషనల్గా తీసుకున్న వాళ్ళు ఎలాంటి ఎథిక్స్ ఫాలో అవ్వాలి, సో ట్రైనింగ్కి టీచింగ్కి మధ్య డిఫరెన్స్, ఫేసెస్ ఆఫ్ టీచింగ్ గురించి, అసలు టీ అసలు టీచర్ అంటే ఎలా ఉండాలి అనే దాని గురించి కంప్లీట్గా ఏదైతే అసలు టీచర్ ఒక మోడల్గా, ఫెసిలిటేటర్గా, నెగోషియేటర్గా, కోలర్నర్గా, సో ఇలాంటి కంప్లీట్ అవేర్నెస్, అంటే టీచర్ అసలు ఒక రోల్ మోడల్గా ఎలా ఉండాలి, అసలు టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో టీచర్ యొక్క రోల్ ఏంటి అనే దాని గురించి కంప్లీట్గా మనకు తెలిసి ఉండాలి. దీంతో పాటు learning environment, learning engagement. So learning environment environment అంటే ఏంటి, లెర్నింగ్ ఎంగేజ్మెంట్ అంటే ఏంటి, వీటి గురించి assisted performance, supervised discussion, reciprocal teaching, so వీటన్నిటి స్ట్రాటజీ, సో మోటివేషన్కి సంబంధించి లెర్నింగ్కి సంబంధించిన స్ట్రాటజీస్ కానీ, సో పాజిటివ్ అండ్ ఒక ప్రొడక్టివ్ ఎన్విరాన్మెంట్, లెర్నింగ్కి సంబంధించి ఒక పాజిటివ్ కానీ ప్రొడక్టివ్ ఎన్విరాన్మెంట్ని కానీ ఎమోషనల్గా కానీ సేఫ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ అనేది ఎలా క్రియేట్ చేయాలి, దానివల్ల లెర్నింగ్ అనేది ఎలా ఇంక్రీజ్ చేయాలి, సో కల్చర్ కల్చర్ యొక్క రోల్ని ఎడ్యుకేటివ్ ప్రాసెస్లో ఎలా ఉంటుంది అనే దాని గురించిన అవేర్నెస్ మనకు ఉండాలి. నెక్స్ట్ క్లాస్ రూమ్ ఆర్గనైజేషన్ అంటే ఏంటి, దాని యొక్క పర్పస్ ఏంటి, దాని యొక్క మీనింగ్ ఏంటి, క్లాస్ రూమ్లో సీటింగ్ అండ్ అరేంజ్మెంట్ ఎందుకు చేయాలి, ఎన్ని టైప్స్లో మనం సీటింగ్ అరేంజ్మెంట్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ యొక్క క్యారెక్టరిస్టిక్స్, ఫీచర్స్ గురించి ఇక్కడ మనకు అవేర్నెస్ అయితే ఉండాలి. అండ్ ఫిజికల్గా కానీ మెటీరియల్ రిసోర్సెస్ని ఎలాగ యూజ్ చేసుకోవాలి క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో, దీంతో పాటు క్లాస్ రూమ్ మేనేజ్మెంట్, అసలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఎలా ఉంటారా, లీడర్, ఫాలోవర్, ప్యాసివ్, సో వీటి గురించి టోటల్గా కంప్లీట్గా టీచర్ అనేవాడు ఒక క్లాస్ రూమ్ని ఎన్ని రకాలుగా మేనేజ్ చేయొచ్చు, ఎన్ని టైప్స్ ఆఫ్ సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి, టీచర్ యాజ్ ఎ లీడర్గా ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎన్ని టైప్స్ ఆఫ్ లీడర్షిప్స్ అనేవి ఉన్నాయి అనేది కూడా మనకి అవేర్నెస్ ఉండాలండి. నెక్స్ట్ ఇక్కడ అసెస్మెంట్ అండ్ ఎవాల్యుయేషన్.
సో ఇక్కడ సైకాలజీలో కామన్గా మనకి అసెస్మెంట్ టాపిక్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటే ప్రతి ఒక్క మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్కి సంబంధించిన మెథడాలజీలో కూడా మనకి అసెస్మెంట్కి ఒక సపరేట్ కాలం అయితే ఇవ్వడం జరిగింది. అసెస్మెంట్ అంటే ఏంటి, ఎవాల్యుయేషన్లో టైప్స్ ఏమున్నాయి, అసలు అసెస్మెంట్ టూల్స్ ఏం యూజ్ చేస్తాము, సిసిఈ మోడల్ ఆఫ్ అసెస్మెంట్ అంటే ఏంటి. సో కంప్లీట్గా ఈ చాప్టర్ అయితే మనకి మళ్ళీ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా కూడా మనం చదవాల్సి ఉంటుంది. సో దీంతో పాటు analysis and interpretation of learners data using various statistical measures, graphs for assessment and evaluation. ఎవాల్యుయేషన్కి అసెస్మెంట్కి సంబంధించి ఏదైతే డేటాని యూస్ మనం వేరియస్ స్టాటిస్టికల్ మెజర్స్ యూస్ చేసి ఆ డేటాని ఎలా అనాలిసిస్ చేసి ఇంటర్ప్రెట్ చేస్తాము అనేది కూడా మనకు తెలిసి ఉండాలండి. అండ్ లేటెస్ట్గా వచ్చిన గవర్నమెంట్ పాలసీస్ మీద, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ పాలసీస్ వచ్చాయో దాని గురించి స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ దీని గురించిన ఐడియా అయితే మనకి ఖచ్చితంగా ఉండాలి. లైక్ ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు లేటెస్ట్ జడ్జ్మెంట్ ఇచ్చింది కదా, సో ఖచ్చితంగా ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా టెట్ పాస్ అవ్వాలి. ఇలాంటి ఏదైతే కొత్త కొత్త అప్డేట్స్ వస్తున్నాయో వీటి మీద మనం స్పెషల్ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ డే అప్డేట్ గురించి ఈ క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. దీంతో పాటు child right act, R T I act, R T E act, N C F national curriculum framework ఏదైతే టూ థౌజండ్ ఫైవ్లో వచ్చిందో అది, ఏపీఎస్సిఎఫ్ కూడా మనం ఫోకస్ చేయాలి. దీంతో పాటు national education policy, N C F for school education, N C F S E. So దీనికి సంబంధించి మనకి national curricular framework for school ఎడ్యుకేషన్లో మనకి టోటల్గా మనం సెర్చ్ చేస్తే six hundred pages of document అయితే ఉందండి. మరి సిక్స్ హండ్రెడ్ పేజెస్ చదవాలా, ఏ వన్ మార్కో టూ మార్కో అంటే, సో దీనికి సంబంధించి నేనైతే ఇంకో వీడియో చేయబోతున్నానండి. సో కంప్లీట్గా మనకి national curriculum framework for school education, so దీన్ని కంపైల్ చేసి ఈ సిక్స్ హండ్రెడ్ పేజెస్లో మనం ఏది చదవాలి, ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అనే దానికి సంబంధించి నేనైతే ఇంకో స్పెసిఫిక్ వీడియో అయితే మీకు చేయడం జరుగుతుంది. నెక్స్ట్, సో దీంతో పాటు మనకి ఐసిటి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అసలు కంప్యూటర్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో మనకి ఎంత ఇంపార్టెంటో తెలుసు. మరి దీనికి సంబంధించిన అవేర్నెస్ కూడా మనకి తెలియాలి. అసలు ఎడ్యుకేషనల్ టెక్నాలజీ, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో అసలు టెక్నాలజీ ఎంతవరకు ఇంపార్టెంట్, దాని యొక్క కాన్సెప్ట్ ఏంటి, ఫీచర్స్ ఏంటి, బ్యారియర్స్ ఏమున్నాయి, సో కమ్యూనికేషన్ టెక్నాలజీలో ఒక టీచర్ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది, తన రోల్ ఎలా ఉంటుంది, సో ఎలాంటి ఇన్స్ట్రక్షనల్ మీడియా ఎయిడ్స్ యూజ్ చేస్తాము అనే దాని గురించి ఉంటుందండి. అండ్ అసలు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కంప్లీట్గా ఐసిటి యొక్క రోల్ మనం చదవాల్సి వస్తుంది.
దీంతో పాటు types, features of computers and hardware, software, memory, maintenance, components ఏమున్నాయి, ఆపరేటింగ్ సిస్టమ్స్ ఏమున్నాయి, సాఫ్ట్వేర్స్కి సంబంధించి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫో అయితే మన దగ్గర ఉండాలి. అండ్ అప్లికేషన్ ఆఫ్ ఐసిటి, అసలు ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం క్లాస్ రూమ్లో టీచింగ్ ప్రాసెస్ని కానీ సో వాటిని ఎలా డెవలప్ చేయొచ్చు, మల్టీమీడియా ఎడ్యుకేషనల్ సాఫ్ట్వేర్ గురించి క్లాస్ రూమ్లో అసలు ఎలా యూజ్ చేయాలి వీటిని, ఇంటర్నెట్ బేస్డ్ మీడియా గురించి, ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ గురించి, collaborative learning through group discussions గురించి, ఈ లెర్నింగ్ కాన్సెప్ట్ ఏంటి, సో టూల్స్ ఏం యూజ్ చేస్తున్నాము, సో ఎడ్యుకేషనల్ సాఫ్ట్వేర్ క్యాన్వా కానీ ట్యూటర్ కానీ మూడల్ కొత్తగా వచ్చాయి కదా, web two point zero technologies గురించి. సో ఎక్కువగా మనం దీని మీద ఫోకస్ చేయాలండి. సో ఆ టెక్నాలజీకి సంబంధించి ఖచ్చితంగా మనకు వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి virtual class room, smart boards, tools, opportunities. So దీంతో పాటు ఎథికల్, ఎలాంటి ఎథిక్స్ మనం ఫాలో అవ్వాలి, ఎలాంటి లీగల్ స్టాండర్డ్స్ మనం ఫాలో అవ్వాలి, ఐసీటీ ప్లాట్ఫామ్స్ అయిన మూక్స్ కానీ దీక్ష గురించి కానీ ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉండాలి. ఎప్పుడైతే మనం ఈ టాపిక్స్ కవర్ చేస్తామో సో సిలబస్లో ఏ please completely stick to the syllabus. సిలబస్లో ఏదైతే ఉందో సో అది మాత్రమే మనకి క్వశ్చన్ పేపర్లో ఉండడం జరుగుతుందండి. సో కాబట్టి ఓ కంప్లీట్గా మనం ఎప్పుడైతే ఈ సిలబస్ మీద స్టిక్ అవుతామో ఆటోమేటిక్గా మనకి ఇందులో నుంచే ఆ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఇంటర్నెట్ యూసేజ్లో ఉండే ప్రాబ్లమ్స్ గురించి, ఇష్యూస్ గురించి కూడా మనకు ఒక అవేర్నెస్ అయితే ఉండాలి. నెక్స్ట్ మనం తెలుగు సిలబస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు లాంగ్వేజ్ వన్ ఎవరైతే తెలుగు చూస్ చేసుకుంటారో వాళ్ళకి సంబంధించిన సిలబస్ అండి ఇది. సో టోటల్గా మనకి థర్టీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, థర్టీ మార్క్స్. మరి థర్టీ మార్క్స్ మనం సెక్యూర్ చేయాలి అని అంటే కంప్లీట్గా మనం సిలబస్ మీద స్టిక్ అయితే చాలండి. సో ఇంకొకటి సిక్స్త్ నుంచి tenth class Telugu text books ఏదైతే స్టేట్ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన తెలుగు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో వాటిని ఫాలో అవ్వాలి. ఫస్ట్ మనం చూసుకుంటే సో అపరిచిత గ పద్యం కానీ అపరిచిత గద్యం కానీ ఉంటుంది. సో దీనికి సంబంధించి మన రీడింగ్ స్కిల్ కానీ అండర్స్టాండింగ్ స్కిల్ కానీ టెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక పారాగ్రాఫ్ కానీ ఒక పోయం కానీ ఇచ్చేసి సో దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే కింద ఇవ్వడం జరుగుతుంది. సో మనకి చదవడం, అర్థం చేసుకోవడం వస్తే మనం ఇక్కడ ఈజీగా మార్క్స్ అనేవి సెక్యూర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆరవ నుంచి పదవ తరగతి బుక్స్లో మనకు ఉండే ప్రక్రియలు, లక్షణాలు కానీ నేపథ్యాలు, కవులు, రచయిత పరిచయం. అంటే ఆ లెసన్ నేమ్ ఇచ్చేసి కవి అడగచ్చు. సో కవి యొక్క ఇతర రచనలు ఉంటాయి కదండి, సో ఆ రచనలకి సంబంధించిన క్వశ్చన్ కూడా రావచ్చు. ఉద్దేశాలు, విశేషాంశాలు, ఇతివృత్తాలు.
నెక్స్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ స్థాయి వరకు అర్థాలు, ప్రకృతి వికృతులు, మాండలిక పదాలు, పర్యాయ పదాలు, జాతీయాలు, నానా అర్థాలు, సామెతలు, వృత్పత అర్థాలు, పొడుపు కథలు ఇవి తెలిసి ఉండాలండి. నెక్స్ట్ భాషాంశాలు, సో వా వ్యాకరణ పరిభాషిత పదాలు. సో వీటికి సంబంధించి తత్సమం, తద్భావం అంటే ఏంటి, ఆగమం, ఆదేశం, నిత్యం, వికల్పం, బహుళం, ధ్రువ ప్రకృతికం, ప్రతిపాదిక, ప్రత్యయం, వీటన్నిటి మీద మనకు అవేర్నెస్ ఉండాలండి. కళలు, భాషా భాగాలు, విభుక్తులు, వర్ణనాత్పత్తి స్థానాలు. నెక్స్ట్ సందుల్లో మనకి తెలుగు సందులు, సంస్కృత సందులు అండి. ఇక్కడ సిలబస్లో ఏదైతే ఇచ్చారో అది మాత్రం మనం ప్రిపేర్ అయితే చాలు. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి, అనాదేశ సంధి. సాంస్కృతిక సంధుల్లో ఈ నాలుగు మాత్రం మనకి వాటి యొక్క లక్షణాలు ఏంటి, సో వాటి యొక్క సూత్రాలు మనకు వస్తే మనం ఖచ్చితంగా అందులో మార్క్స్ అనేవి తీసుకుని రావచ్చు. తెలుగు సందుల్లో అత్వ, ఇత్వ, ఉత్వ, యడాగమ, ఆంభ్రేడిద, ద్విరుక్త టకార, ధృత ప్రకృతిక, సరళదేశ, ద్విరుక్త టకారల, గసడదవాదేశ సందులు మాత్రమే. అండ్ నెక్స్ట్ మనకి సమాసాల్లో కూడా కొన్ని సమాసాలు మాత్రమే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో అది మాత్రం మనం ప్రిపేర్ అయితే చాలండి. సో సమాసాల్లో చూసుకుంటే మనకి నిర్వచనాలు అంటే వాటి యొక్క మీనింగ్ ఏంటి అనేది మనకు తెలియాలి. ద్వంద్వ అంటే ఏంటి, ద్విగు అంటే ఏంటి, తత్పురుష, కర్మధారయ, బహువ్రీహి, అవ్వాయి భావ సమాసాలు. నెక్స్ట్ ఛందస్సు. ఛందస్సు లఘు గురువుల యొక్క లక్షణాలు మనకు తెలియాలి. ఉత్పలమాలలో లక్షణాలు, చంపకమాల, శార్దూలం, మత్తేవు. అలంకారాల్లో శబ్దాలంకారాలు, అందులో కూడా మనకి వృత్తానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకము, ముక్త పదాగ్రస్తమము. మళ్ళీ ఉపమాలంకారము, రూపేక్ష, ఉత్ప్రేక్ష, అతిశయోక్తి, ఇవన్నిటి మీద మనకు అవా అవగాహన అయితే మనకి ఉండాలి. క్రియలు రకాలు, వాక్యాలు భేదాలు. సో వీటిని కానీ మనం కంప్లీట్గా నేర్చుకుంటే, సో మనం మ్యాక్సిమం ఒక టెన్ డేస్ టైం కానీ తెలుగుకి ఇచ్చినట్టయితే మనకి ఖచ్చితంగా ముప్పైకి ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి లాంగ్వేజ్ టూ English చూస్ చేసుకుంటారు కదండి, ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరికి లాంగ్వేజ్ టూ అనేది English ఖచ్చితంగా వాళ్ళు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సిలబస్ ఇచ్చిన సినానిమ్స్, సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ గురించి అయితే ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాము. ఇది కూడా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లెవెల్లో ఉండే English టెక్స్ట్ బుక్స్ కానీ మనం ఫాలో అయినట్లయితే మనకి ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయగలుగుతాం. సో ఇందులో వొకాబులరీ టాపిక్, ఈ సినానిమ్స్ రికగ్నిషన్ అండి. అంటే ఒక వర్డ్ ఇచ్చేస్తారు, సో కింద మనకి ఫోర్ ఆప్షన్స్ ఇస్తారు, సో అది మనం రికగ్నైజ్ చేయాలి. యాంటోనిమ్స్, సినానిమ్స్ అంటే మీనింగ్స్, యాంటోనిమ్స్ అంటే ఆపోజిట్స్. హోమోఫోన్స్, హోమోనిమ్స్.
సో ఏదైతే సిమిలర్గా వర్డ్స్ ఉంటాయి కదండి, సో వాటికి సంబంధించిన రికగ్నిషన్ అయితే మనకి తెలిసి ఉండాలి. Idioms and phrases, phrasal verbs, spellings. ఇక్కడ స్పెల్లింగ్కి వచ్చేసరికి రాంగ్లీ స్పెల్డ్ వర్డ్స్, కొంచెం టఫ్గా ఉండే ఈ సిక్స్త్ టు టెన్త్ లెవెల్ బుక్స్లో టఫ్గా ఉండే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, కొంచెం టఫ్ స్పెల్లింగ్స్ ఉంటాయి. సో వాటిని మనం నేర్చుకోవడం వల్ల ఇక్కడ ఒక మార్క్ అయితే మనం ఖచ్చితంగా గెయిన్ చేయొచ్చు. దీంతో పాటు బ్రిటిష్ ఇంగ్లీష్లోను అమెరికన్ స్పెల్లింగ్స్లోనూ ఉండే డిఫరెన్సియేషన్ మీద కూడా స్పెల్లింగ్ అడగడానికి ఛాన్స్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ వర్డ్ ఫార్మేషన్, సో సఫిక్స్, ఒక వర్డ్ ఇచ్చేసి బేస్ వర్డ్ దానికి ప్రిఫిక్స్, దాని ముందు ఏం యాడ్ చేయొచ్చు, సఫిక్స్ దాని వెనక ఏం యాడ్ చేయొచ్చు మీనింగ్ఫుల్ సెంటెన్స్ రావడానికి. అంటే ఇక్కడ మనకి సఫిక్సెస్ యొక్క మీనింగ్, ప్రిఫిక్స్ యొక్క మీనింగ్ మనం తెలుసుకోవాలండి. సో అన్స్క్రాంబ్లింగ్ లెటర్స్ జంబల్ చేసేస్తారు. Next conversion of verb, noun, verb to noun, noun to verb. Next noun, adjective, compound words. Next singular and plural words గురించి వీటి యొక్క ఐడెంటిఫికేషన్ అయితే మనకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ మనకి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అండి. ఒక సెంటెన్స్ ఇస్తారు, దాంట్లో మనము ఆ వర్డ్ని సబ్స్టిట్యూట్, ఏ వర్డ్ యాప్ట్గా ఉంటుంది ఆ సెంటెన్స్కి అనేది మనం సబ్స్టిట్యూట్ చేయాలి. Next collocations, ordinal numbers, position ఇస్తారు, అనాగ్రామ్స్, ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, వీటన్నిటి మీద మనకి ఒక ఓవరాల్ అవేర్నెస్ అయితే ఉండాలి. ఈ అన్ని టాపిక్స్కి సంబంధించి మన ఛానల్లో అయితే అతి త్వరలో వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్, గ్రామర్కి సంబంధించి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అన్నీ తెలిసి ఉండాలి మనకి. ఆర్టికల్స్ ఏ అండ్ the వాటిని ఎప్పుడు యూజ్ చేస్తాము అని తెలిసి ఉండాలి. టెన్సెస్, సో ఏదైతే మనకి ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్సెస్ ఉన్నాయి కదా, అందులో మనకి simple, continuous, perfect, perfect continuous, వీటన్నిటి టైప్స్, స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. Active voice, passive voice, direct, indirect speech, దీంతో పాటు మనకి టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి అసర్టివ్, ఇంట్రాగేటివ్, వీటన్నిటి గురించి కూడా మనకు అవేర్నెస్ ఉండాలండి. Next degrees of comparison, linkers, language functions, subject verb agreement, helping verbs, అసలు డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఎలా ఫామ్ చేయాలి, వాటి యొక్క సింటాక్స్, అవి టెన్స్కి agree, agreement with tense, order of adjectives, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ ఇచ్చేసి ఉంటారు ఒకే సెంటెన్స్లో, వాటిని మనం ఆర్డర్లో ఫామ్ చేయాలి. Transitive, intransitive verbs, question tags, errors, clauses, simple sentence ఇచ్చి దాన్ని కాంప్లెక్స్లోకి మార్చమంటారు, కాంప్లెక్స్ సెంటెన్స్ ఇచ్చి కాంపౌండ్లోకి మార్చమంటారు. సో ఇదే మనకి English ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా సేమ్ టాపిక్స్ అయితే మనకి యూజ్ అవుతాయండి. నెక్స్ట్ పంక్చువేషన్, అసలు క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ యూజ్ చేయాలి, కామాస్ ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్స్క్లమేషన్ మార్క్ ఎక్కడ పెట్టాలి, అఫాస్టఫీ అనేది ఎందుకు యూజ్ చేస్తాము అనేది తెలిసి ఉండాలి మనకి. లెటర్ రైటింగ్, సో లెటర్ రైటింగ్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి, వాటి యొక్క ఫార్మాట్ ఏంటి, పంక్చుయేషన్ ఎక్కడ పెట్టాలి అనేది మనకు తెలియాలి. Diary entry format, email communication format, features, వీటితో పాటు dialogue writing, paragraph writing, notice writing, biographical sketch అయితే ఎలాంటి ఫార్మాట్ యూజ్ చేస్తాం, speeches format, types of speech. So dictionary స్కిల్లో మనకి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి డిక్షనరీ ఎంట్రీ, దాన్ని ఎంత ఎఫిషియెంట్గా మనం డిక్షనరీని యూజ్ చేస్తాము, ఒక వర్డ్ ఇచ్చేసి దీని నౌన్ ఫార్మాట్ ఏంటి, అడ్జెక్టివ్ ఫామ్ ఏంటి అనేది కూడా అడగడం జరుగుతుందండి. ఇంకా సీన్ ప్యాసేజ్, అన్సీన్ ప్యాసేజ్, ఇందులో పోయమ్స్ కూడా ఇంక్లూడ్ చేసి ఉంటారు. మనకి కొత్తగా ఇక్కడ ఫొనెటిక్స్ అయితే యాడ్ చేయడం జరిగిందండి. వొవెల్ కాన్సనెంట్ సౌండ్స్ యొక్క identification, so voiced voiceless sounds, articulation, phonemes అంటే ఏంటి, గ్రాఫీమ్స్ అంటే ఏంటి, మార్ఫీమ్స్ అంటే ఏంటి, సిలబల్, ఒక వర్డ్ని సిలబల్ లాగా ఎలా డివైడ్ చేయాలి, ఎన్ని టైప్స్ ఆఫ్ సిలబల్స్ ఉన్నాయి మనకి, వొవెల్ కాన్సనెంట్ వొవెల్ అని, సివిజి అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిలబల్లో క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. ఆ సిలబల్ క్లాసిఫికేషన్ అయితే మనం ఫోకస్ చేయాలి. సైలెంట్ లెటర్స్, ఆడ్ సౌండ్స్తో పాటు స్ట్రెస్ అండ్ ఇంటోనేషన్ గురించి అయితే ఐడెంటిఫికేషన్, వాటి యొక్క క్లాసిఫికేషన్ అయితే మనకు తెలిసి ఉండాలి. సో మనం ఈరోజు సో టెట్కి సంబంధించి ఏదైతే సజెస్టివ్ సిలబస్ ఇచ్చారో ఇది తెలుసుకోవడం అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అండి. సో తెలుసో తెలియకో ఏదైతే పబ్లికేషన్ బుక్స్లో ఇచ్చిన ప్రతి ఒక్క టాపిక్ని అయితే చదివేస్తూ ఉంటారు. సో తెలుసో తెలియకో మీరు కంపల్సరీ ఈ సిలబస్ కాపీని పెట్టుకొని కంపల్సరీగా ఈ సిలబస్ మీదే స్టిక్ అవ్వడం వల్ల చాలా మంచి స్కోర్ అయితే మనకి రావడం జరుగుతుంది. So thank you.